తిరుపతి జిల్లా గూడూరు సీఆర్ రెడ్డి కళ్యాణ మండపంలో ప్రజాగళం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ముందుగా స్థానిక హెల్ప్యాడ్ వద్ద టీడీపీ ముఖ్య నేతలు చంద్రబాబుకు ఘన స్వాగతం పలికారు. అనంతరం చంద్రబాబు ప్రజాగళం వేదికకు చేరుకున్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడారు. రాష్ట్రంలో మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు పొదుపు సంఘాలను తీసుకువచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమేనని గుర్తు చేశారు. అలాగే నిరుపేదలకి కడుపు నిండా అన్నం పెట్టాలని అన్న క్యాంటీన్లు తీసుకువచ్చామన్నారు. గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, అంతా సర్వనాశనం చేశాడని మండిపడ్డారు. జ‌గ‌న్ అవినీతి పాలనను అంతమొందించేందుకు కూటమితో పాటు ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయమని చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. అధికారంలోకి రాగానే టీడీపీ సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేస్తామని ప్రజలకి హామీ ఇచ్చారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా సునీల్ కుమార్ని, ఎంపీగా వరప్రసాదరావును అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అనంతరం గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థి పాశిం సునీల్ కుమార్, తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాదులు ప్రసంగించారు. ప్రజాగళానికి విశేషంగా మహిళలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తరలి రావడంతో కళ్యాణ మండపం కిటకిటలాడింది.
అందరూ స్టూడెంట్స్ కూడా వచ్చారు. మీ ఉత్సాహం చూస్తున్నా. నా జీవితంలో చాలాసార్లు మీతో మాట్లాడాను, కానీ ఈరోజు మీ ఉత్సాహం చూస్తా ఉంటే మీ మధ్యలో తమ్ముళ్ళు వినాలి, మీ మధ్యలో నేను నా జన్మదినాన్ని జరుపుకోవడం నా పూర్వ జన్మ సుకృతంగా నేను భావిస్తున్నా. మామూలుగా అయితే నేను ఎప్పుడు కూడా జన్మదినాన్ని పెద్దగా జరుపుకోను. నేను రాజకీయాల్లో నలభై ఐదేళ్ళు ఉన్నాను. అయినా కూడా ప్రతి ఒక్కరు అభిమానిస్తారు. మీ గుండవాలని కోరుకున్నాను తప్ప ఇలాంటి వేడుకలు కాదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. తిరుపతి పార్లమెంట్ ఈసారి కూడా ఒక్కసారి మీకు గుర్తు చేయాలి. నేను ఒకే ఒక విషయం చెప్తున్నాను. నేను ఈ రాష్ట్రంలో ఎవరికి దక్కని గౌరవం నాకు దక్కింది. తెలుగు జాతిలో మీరు ఒక్కసారి చూస్తే సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది సంవత్సరాలు, పద్నాలుగు పంతొమ్మిది నవ్యాంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి, రెండు కలుపుకుంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ గౌరవం మళ్ళీ ఈ రికార్డు బ్రేక్ చేయాలంటే అది మీరు ఇచ్చిన నాకు గౌరవం అని మరొకసారి ఆడబిడ్డలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. పదహైదు సంవత్సరాల అపోజిషన్ పార్టీ లీడర్గా ఉన్నాను.
హైదరాబాద్ లో సమైక్య ఆంధ్రప్రదేశ్ పది సంవత్సరాల అపోజిషన్ పార్టీ లీడర్గా ఉన్నాను. కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు తెలిసిన వ్యక్తిని ఊహించినప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి నాంది పలికాం. అది ఈరోజు నాలెడ్జ్ ఎకానమీకి ఒక బ్యాక్ బోన్ అయ్యే పరిస్థితి వచ్చింది. భవిష్యత్తులో నా కోరిక ఒకటి, ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్ గా ఉండాలి. భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ పేదరికం లేకుండా అందరూ కూడా పేదరికం లేని రాష్ట్రం వచ్చే విధంగా చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే మిత్రులు మాట్లాడారు. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్న, ఆడబిడ్డలందరినీ, ఐదు సంవత్సరాలు ఏం పేరు పెట్టాలో నాకైతే అర్థం కాలేదు. జే గన్ రెడ్డి పేరు పెడదాం కాదు, జే గన్ రెడ్డి మోసపు రెడ్డి, అందరినీ మోసం చేసి అతనొక్కడే ఉండాలని కోరుకునే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవునంటే చేతి చూపించిన అవునని. ఏది దొరికినా ఎక్కడ చూసినా కుంభకోణాలు తప్ప ఏమీ లేవు. ఇసుక దోపిడీ, ఇసుక డిపోలు కూడా ఆయనవే, మద్యం షాపులు కూడా ఆయనవే, మద్యం తయారీ కూడా ఆయనదే, భూముల మీద కూడా ఆయనదే పెత్తనం. మనందరం బానిసలుగా బతికే పరిస్థితి వస్తా ఉంది. అది నా బాధ, ఆవేదన చెప్పి మీకు తెలియజేస్తున్నా. నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని అందరినీ గుర్తు చేస్తున్నాను. భవిష్యత్తులో నేను ఒక నిర్ణయానికి వచ్చి ఇప్పటికే ఆలోచన చేశాం, ఇంకా ఎక్కువ శ్రద్ధ పెడతాం. నా జీవిత ఆశయం జీరో పావర్టీ ఆంధ్రప్రదేశ్ తయారు చేయాలని నా జీవిత ఆశయం. అంటే ఈరోజు పేదరికం నిర్మూలన చేష్టలో చేసి చూపిస్తాను, అది జరుగుతుంది. ఈ జన్మదిన సందర్భంగా మీ అందరికీ నేను ఇచ్చే హామీ, పేదవాళ్ళకి ఇచ్చే హామీ, పేదరికం లేని సమాజాన్ని చూడడం నా జీవిత ఆశయం, సాధించి తీరుతానని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. అందుకని ఈరోజు మీరు ఒకసారి చూస్తే ఒకప్పుడు ఎక్కువ ఉండేది, ఇప్పుడు సంపద సృష్టించడం చాలా సులభం అయిపోయింది. కానీ సమస్య సృష్టించిన సంపద ఈ పేదవాళ్ళకు రాకుండా కొంతమంది కోటీశ్వరులు లక్షల కోట్లు సంపాదించే పరిస్థితి వచ్చా. నేను అది కాకుండా అనునిత్యం ఆలోచించి పేదవాళ్ళని ఏ విధంగా పైకి తేవాలో తేవడం, జన్మభూమి లాంటి స్ఫూర్తినివ్వడం, ఇరవై శాతం పైనుండే వాళ్ళు కింద నుండి ఇరవై శాతం పైకి తీసుకురాగలిగితే అదే నిజమైన ప్రజాసేవ. తప్పకుండా దీనికి శ్రీకారం చుడతానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. తప్పలేదు. నా ఆలోచన ఒకటి, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఈ పేదవాళ్ళ అభివృద్ధి చేయాలనే ధ్యేయం తప్ప నాకు వేరే కోరిక ఆలోచన లేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను బ్రతికేది ఈ పేదవాళ్ళ కోసం, తెలుగు జాతి కోసం మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అదే సమయంలో నేను ఒకటే ఆలోచించాను, చాలా మంది రాజకీయ నాయకులు ఉంటే ఇప్పుడే వరప్రసాద్ చెప్పినట్టు ఇక్కడ సిలికాన్ ఉంది, ఎట్ట దోచుకోవాలని ఆలోచిస్తా. స్వర్ణముఖి రివర్ ఉంది, అందులో ఇసుక ఏ విధంగా దోచుకుని తద్వారా డబ్బులు ఏ విధంగా సంపాదించాలో ఆలోచిస్తా. నేను ఆలోచించింది సిలికాన్ ఇక్కడ ఉండాలి, దాన్ని మళ్ళీ మీ ప్రయోజనాల కోసం ఇండస్ట్రీ రావాలి, మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలని రాత్రి కూడా ఆలోచించాను. స్వర్ణముఖి నదిలో చూస్తే ఎక్కడికక్కడ చెక్ డ్యాములు కట్టి భూగర్భ జలాలు పెంచి ఎవ్వరు కూడా ఇసుక దోపిడీ చేయకుండా చేయాలని రాత్రి మగుడు ఆలోచించారు. ఈ రోజు మీరు చూస్తున్నారు కొన్ని వందల వేల లారీలు ఇసుకంతా కూడా చేసే పరిస్థితి వచ్చింది. దుర్మార్గంగా ఆలోచన అంతా ఒకటి, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి. ఇప్పుడు ఆడపిల్లలు చూశారు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే ఆ ఆడపిల్లల్ని బాగా చదివించి మంచి ఉద్యోగాలుగా వచ్చే విధంగా నైపుణ్యాన్ని పెంచితే ఈ ఆడబిడ్డలు ప్రపంచాన్ని శాసించే పరిస్థితి వస్తుంది. అది నా కల. సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది దేశానికి అందించిన.
ఎమ్మెల్యేగా మరలా నన్ను అవమాన పెట్టడానికి ఏ మాత్రం కూడా మానవత్వం లేకోకుండా మాట తప్పిన వ్యక్తి వాడట నాకు నామినేటెడ్ పోస్ట్ ఇస్తారట. ఏమయ్యా, నేను ఐఏఎస్ గవర్నమెంట్ పోస్టా? నేను ఐఏఎస్ విడిచిపెట్టి ప్రజల్లో ఉండడానికి ఎంపీ ఎమ్మెల్యే తప్ప ఆయన ఒక్కడే ఉండాలి మా గ్రామాభివృద్ధిలో. వాడే కథానాయకుడు, వాడే డైరెక్టర్, వాడే నిర్మాత, అందరూ ఆయనే. లేదా ఆయన పొత్తున్నారు చూడండి, నలుగురు ఐదుగురు. అది ఏమి రాజ్యం అని అడుగుతున్నా. అందరూ ప్రజాస్వామ్యం ఉందో చివరికి ఏ విధంగా అవినీతిలో కూరుకుపోయాడంటే.
మొదట్లో ఐఏఎస్, తర్వాత ఎంపీగా, ఓడిపోయిన ఎంపీగా, తర్వాత ఎంపీగా, ఎమ్మెల్యేగా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉన్నంత అవినీతి, అహంకారం, దురహంకారం, అప్రజాస్వామ్యం నేను ఇంతవరకు భారతదేశంలో ఎక్కడ చూడలా. బాబు గారు, మీరొక్కరే ఆయనకు పాఠం చెప్పగలరు. మీరొక్కరే అనుభవంతుడు, అభివృద్ధి ప్రదాత, సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా రెండు రెండు కళ్ళగా తీసుకువెళ్ళిన తీసుకువెళ్ళగలిగిన మహనీయుడు చంద్రబాబు నాయుడు గారిని మనం తప్పనిసరిగా మన కొరకు, మన భావి తరాల కొరకు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉండాలంటే ఈ మహానుభావుని తప్పనిసరి పోతే చివరికి ఎంత నియంత్రిత పాలన. ఓ జగన్ ఎవరు కాదు. అలాగే స్వర్ణముఖి నది, స్వర్ణముఖి నది నీ ఇష్టానికి నీ అవినీతి కొరకు తాగునీరు సాగునీరు కూడా లేకుండా చేశావయ్యా. అది ఏమి రాజకీయం? చివరికి మేమంతా కష్టపడి ఆ పార్టీని ఆ విధంగా తీసుకొస్తే నువ్వు తప్ప ఎవరు లేరా? ఆఖరికి నీ కొరకు పాదయాత్ర చేసిన నీ చెల్లికి కూడా ఒక పదవి లేక మనసు రాలేదయ్యా. ఏమయ్యా జగన్? ఏమయ్యా మూడు వేల కిలోమీటర్లు తిరిగిన ఆమెను కూడా ముందుకు చూపించా.
తిరుపతిలో కలిపారు సార్. మేము కోరుకుంటున్నాం, మమ్మల్ని తీసుకెళ్లి నెల్లూరు జిల్లాలో కలపని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ మీరందరూ కూడా పెద్ద ఆయన ఈరోజు ఆస్వాదించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. జై హింద్, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్. ఈరోజు బాబు గారు గూడూరు రావడం నిజంగా మన అదృష్టం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన పాడాలంటే ఖచ్చితంగా మా బాబు గారు, మన బాబు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రానికి మీరే దిక్కు బాబు గారు, మీకోసం కాదు, మా కోసం, మా భావి తరాల బిడ్డల కోసం మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి మేమందరం కూడా మిమ్మల్ని కోరుతున్నాం సార్. అట్లాగే ముఖ్యంగా
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రపు అభివృద్ధి ప్రదాత.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.